హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో అంటారా? మనకు చక్కగా వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయి చెప్పడానికి అది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం రోహిణి కార్తెలో ఉన్నాం. ప్రతి సంవత్సరం రోహిణి కార్తె అంటే రోడ్లు పగిలిపోయి ఎండ కాస్తుంది అనేసి అసలు అప్పుడలా మాడిపోవాల్సిన టైంలోని మనకి చక్కగా మనకు ఋతుపవనాలు రావడం, వర్షాలు ఇవన్నీ చాలా ఆనందకరంగా అనిపించింది. ఎందుకంటే త్వరగా మనకి ఈ సంవత్సరం వర్షాకాలం అయితే వచ్చింది అనిపిస్తుంది నాకైతే. ఇంక నెక్స్ట్ ఎండలు ఎలా ఉన్నా కూడా ఆల్రెడీ కొంచెం చల్లబెట్టింది మన భూమిని, మన మొక్కల్ని, మనల్ని కూడాను. చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఈ టైంలో ఇలాగ మనకి వర్షాలు రెగ్యులర్గా పడుతూ తర్వాత నాకైతే వారం రోజుల నుంచి అలాగే ఏదో ఒక టైంలో పడుతూ నానబెట్టేసింది మొక్కల్ని అయితే మాత్రం బాగా నానబెట్టింది అనమాట. అయితే ఇలాగ మనకు వర్షాలు పడుతున్నప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అనేసి ఒక వీడియో చేశాను. ఏంటో జాగ్రత్తలు అంటే, వర్షం పడగానే మనం పైకి వెళ్ళాలి, అదే అసలు ఆ మిద్దె మీదకి వెళ్ళాలి, ప్రతి టబ్బుని చెక్ చేసుకోవాలి, నీరు నిలబడిపోకుండా చూసుకోవాలి. నీరు నిలబడిందా మనకు మొక్క చచ్చిపోద్దండి, వేళ్ళు కుళ్ళిపోతాయి నీరు బయటికి వెళ్ళకపోతే. అందులో వానపాములు కూడా చచ్చిపోతాయండి. వానపాములకి ఏంటంటే నీటిలో ఉండలేవు అవి. నీటిలో దానికి ఊపిరి ఆడదనమాట. ఊపిరాడక బయటికి వెళ్ళిపోవడము, చచ్చిపోవడము, వెళ్ళలేకపోయిన పరిస్థితుల్లో చచ్చిపోవడము జరుగుతూ ఉంటుంది. కాబట్టి నీరు నిలబడకుండా చూసుకున్నామంటే ఇటు మొక్కలు సేఫ్గా ఉంటే మనకు వానపాములు సేఫ్గా ఉంటుంది, సాయిల్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. సాయిల్ కూడా బురదగా అయిపోదు. ఇలాగ ఇది అది కాకుండా అది ఒక వీడియో చేశాను, చూసారు మీరు. అది కాకుండా ఇప్పుడు మరి ఇంకా మల్చింగ్, మనం సమ్మర్ అంతా కూడా మల్చింగ్ చేసుకున్నాం మొక్కలకి. మల్చింగ్ అంటే సాయిల్ చుట్టూరు చక్కగా ఇది ఈ విధంగా అనమాట, ఏదో దాంతో కప్పి ఉంచడం. అది రకరకాల వాటితో మనం కప్పి ఉంచుకునేలాగా చెక్క పొట్లు కావచ్చు, తర్వాత ఇది మనకి రకరకాల మనకి చెరుకు పిప్పి అసలు కాదేది అనర్హంగా దొరికిన ప్రతిదీ మనం మల్చింగ్గా వాడుకున్నాము, పెట్టాము చక్కగా. ఎందుకు మనకు సాయిల్ వేడెక్కిపోతుంది అండి వర్షాలు పడ్డా. ఇప్పుడు ఈ సీజన్లో మనం ఏమేం చెయ్యాలి, ఏమేం చేయాలంటే ప్రధానంగా ముందు మనం వర్షాలు ఆగిపోయినాయి, మాకైతే ఆగినాయి. ఇప్పుడు నేను ఏం చేయబోతున్నాను అనేసి అంటే మరి మీకు ఆగాయో ఇంకా వస్తాయో చూసుకోండి. ఇంకా వచ్చినా ఆగినా కూడా మీరు అర్జెంట్ చేయాల్సిన పని ఏంటండి సరే మల్చింగ్. అసలు ఈ టైంలో నీకు మల్చింగ్ ఉందంటే ఈ తడికి వాతావరణం చల్లదనానికి మట్టిలో ఉన్న తేమకి ఏమవుతుంది అనేసి అంటే శంఖ పురుగులు, ఇంకా రకరకాల పురుగులు, ఆ పురుగుల పేర్లు కూడా మనకు తెలియదు. పురుగులు, గాజు పురుగులు అన్నీ కూడా చక్కగా ఆ మల్చింగ్కి మట్టికి మధ్యలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని చక్కగా ఇబ్బంది పడుతూ ఉంటాయి మనల్ని. అందుకు ఇప్పుడు చక్కగా ఎండ తగలాలండి సాయిల్కి, ఇప్పుడు మొక్కలకి మంచిగా ఎండ తగలాలి. ఎండ తగలాలి అనేసి అంటే మనం మల్చింగ్ వేసింది ఎక్కడైనా మీరు ఒకసారి చెక్ చేసేసుకుంటాం. ఇప్పుడు ఇలా చెక్ చేస్తామండి. ఇప్పుడు మా ఈ లైన్లో అంతా కూడా నాకు దీనికి మల్చింగ్ పెద్దగా లేదు, ఎందుకంటే ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయని నేను మల్చింగ్ పెట్టలేదు. ఈ కుండీల్లో కూడా చూసారా ఇలా ఫ్రీగా ఖాళీగా ఉంది. ఇలాగ ఏమైనా ఉంటే ఇవన్నీ తీసేస్తూ చక్కగా. అలాగే ఇక్కడ చూసారా ఈ పూల మొక్క, ఇది కాక ఇది మంచిగా మల్చింగ్ చేశాను, ఏడక్కూడదు. ఇప్పుడు ఇదంతా కూడా తీసేస్తాను. తీసేస్తే చక్కగా కంపోస్ట్లోనైతే నేను వేసేస్తాను అనమాట. ఇలాంటివన్నీ మనం ఏరేసుకోవడమే, ఆకులు అవ్వచ్చు ఏదైనా సరే, మీరు ఏది మల్చింగ్గా చేశారో ఎండు ఆకులు అవన్నీను ఇలాగా ఇలా కొంచెం తీసేస్తే ఎండకి ఇది మట్టికి కొంచెం ఎండ తగిలి అక్కడ ఏమైనా కొంచెం పురుగులు ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది మనకి. ఇదంతా కూడా చక్కగా ఈ మల్చింగ్ వేసినవన్నీ కూడా తీసేద్దాం అనుకుంటున్నానండి. తీసేయకపోతే మాత్రం చాలా ఇబ్బంది. ఇందులో గాజు పురుగులు పుట్టలు పెట్టేస్తాయి అనమాట. గాజు పురుగులు ఏంటి, శంఖ పురుగులు ఏంటి అన్నీను. ఈ విధంగా కొంచెం వాటికి కొంచెం గాలి తగిలి మనం తీసేసుకోవాలి. ప్రతి కుండి చెక్ చేసుకోవడం, తీసేయడం, ఎక్స్ట్రా ఉన్నది ఏదైనా. అది కాకుండా ఇంకో పని కూడా చేయాలి, అది రేపటి వీడియోలో మీకు తెలియజేస్తాను. అయితే ఈ రోజు చేయాల్సింది ఏంటనేసి అంటే మొత్తం గార్డెన్ అంతా కూడా చక్కగా తిరుగుతూ ఇది వచ్చిందంతా కూడా మనం కంపోస్ట్ లో వేసేసుకుంటే చక్కగా సరిపోతుంది. ఈ విధంగా మనం ఏంటంటే వర్షాలు తగ్గిన తర్వాత మల్చింగ్ తీసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు రైట్ టైం ఏంటంటే అలా ఏమైనా మొక్కలు విపరీతంగా పెరిగిపోయిన ఉంటాయి. మొన్నటిదాకా సమ్మర్ కదా అని మనం సమ్మర్ లోని దాన్ని ప్రూనింగ్ చేయలేదు, అంటే కత్తిరించడం చేయలేదు. ఎందుకని సమ్మర్ కి ఇప్పుడు కటింగ్ లై పెట్టామంటే మొక్క షాక్ గురై చచ్చిపోయే ప్రమాదం కూడా, చచ్చిపోతాయి, వాడిపోతాయి, చిగుర్లు రావు, ఎండకి వాడిపోతాయి. ఇప్పుడు చిగుర్లు చిగురించే టైం వచ్చింది మనకి, మొక్కలు చిగురించే టైం అనమాట ఈ కొత్త వర్షాలకి. అందుకు మనం ఏం చేయాలి, ముదిరిపోయిన మొక్కలు ఏమైనా ఉంటే మంచిగా ప్రూనింగ్లు చేసేయండి. నేను ఇదిగోండి మొన్న ప్రూనింగ్ చేసేసాను, చేసి ఎంత మంచిగా పువ్వులు వచ్చాయంటే ఇవి చాలా రోజులు నేను ప్రూనింగ్ చేసి ఈ విధంగా అనమాట. ప్రూనింగ్ చేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు అన్ని వచ్చేస్తూ ఉంటాయి. ఇదిగోండి అది బార్బడాస్ చెర్రీస్, దాన్ని కూడా ప్రూనింగ్ చేసాము. ఇప్పుడు ఇది కొత్తగా ఇది చేసాను. అలాగే మొత్తం మీకు ఏదైనా గులాబీలు అన్నీనండి, పళ్ళ మొక్కలు, గులాబీలు అంటే పూత చిగురుతో మొగ్గలతో ఉన్నది అసలు చేయకండి, దాన్ని అయిపోనివ్వండి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ మరి దాన్ని ప్రూనింగ్ చేసుకోండి. అది కూడా ప్రతి మొక్కని చెక్ చేసుకుంటూ చక్కగాను చిగుర్లు రాకుండా ముదురు మొక్కలు ఉంటాయి కదా, వాటిని మాత్రమే కట్ చేయండి, చక్కగాను కట్ చేసేయండి. అలాగే దాని పువ్వు పూత స్టార్ట్ అయిందంటే దాన్ని అలాగ వదిలేయండి, ఎందుకంటే మళ్ళీ నష్టపోతే ఆ టైంలో కట్ చేస్తే మరి రాదనమాట ఇంక పూత మనకి. అందుకు పూత కాత లేని మొక్కలు ఏమైనా ఉంటే మాత్రం చక్కగా ప్రూనింగ్ చెయ్యండి. అలాగే మల్చింగ్ అంతా పెట్టిందంతా కూడా చెక్ చేసుకుని గార్డెన్ అంతా కూడా తీసేసి సాయిల్ కంపల్సరీగా ఇదిగోండి ఇలా ఫ్రీగా ఉండాలి, అలాగే ఎండ తగలాలి. ఇవన్నీ మా తీగ జాతులు చూస్తారా, ఇది ఒకటి ఇది ఒకటి, అన్ని తీగ జాతులు ఈ కూల టబ్లో పెట్టాను నేను. ఇవన్నీ కూడా ఇలాగా ఎండ తగిలితే సాయిల్ కి మంచిగా ఉంటుంది. చూసారా పైకి ఎంత బాగా పెరిగిందో మొక్క, పైకి చూడండి ఎంత బాగా పెరిగింది ఇదంతా కూడా ఈ తీగ జాతులన్నీ. అలాగా మనం ఎండ తగిలేలాగా చూసుకుంటూ మల్చింగ్ ఉన్నవన్నీ తీసేస్తూ ప్రూనింగ్ చేయాల్సిన ప్రూనింగ్ చేస్తే ఇప్పుడు మనం ఇప్పుడు అర్జెంట్గా చేయాల్సిన పనులు తీయండి, అప్పుడు హెల్దీగా మనకు మొక్కలు పెరుగుతాయి చాలా హ్యాపీగాను. అయితే ఈ రోజు టాపిక్ అయితే మాత్రం మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను. మల్చింగ్ వద్దు, మల్చింగ్ వేసినవి తీసేయండి, అలాగే ప్రూనింగ్ చేయాల్సినవి ఉంటే చేసేయండి. చేసేసి చక్కగా ఈ రెండు పనులు మనం చేసిన తర్వాత ఏం చేస్తాము, నేనైతే ప్రూనింగ్లు అయితే చాలా వరకు చేస్తాము. పని చేసినప్పుడు వీడియోలు పెట్టుకుంటే అవ్వడం లేదండి, చూపించట్లేదు, ప్లీజ్ ఏమనుకోకండి. నేనైతే చక్కగా మా వారు నేను వస్తాము గార్డెన్లోకి, ఎక్కడైతే కనిపిస్తాను టక్కుమని ప్రూనింగ్ చేసేస్తూ ఉంటాం అనమాట. ఆ విధంగా నేనైతే గార్డెన్ అంతా నాకు ప్రూనింగ్ అయిపోయింది. ఈ రోజు నాకు మాత్రం ఆ మల్చింగ్ తీయడం జరుగుతుంది అనమాట. తీసేస్తాను ఇప్పుడైతే మాత్రం. అదంతా కూడా మీకు చూపించాలంటే వీడియోలో అంతే అయిపోతుంది. కాబట్టి నేను ఇలాగా ప్రూనింగ్ చేసిన కత్తిరించే మొక్కలని మీరు కూడా కట్ చేసుకోండి అని చెప్తున్నాను. అలా ముదిరిన మొక్కలు ఏమంటేనే కట్ చేసుకోండి, లేతవి చిగురుతో ఉన్నవి అస్సలు వద్దు. అలాగే ఈ రోజైతే మంచి హార్వెస్ట్ కూడా ఉందండి. హార్వెస్ట్ కూడా ఏంటని అంటారా, ఇదిగోండి ఇదిగోండి చక్కగా బటర్నట్ స్క్వాష్ దీని పేరు. మరి తెలుగులో ఏమంటారో తెలియదు, ఇది బటర్నట్ స్క్వాష్ అంటారండి. మీకు ఏదైనా ఈ పేరు, దీనికి ఇంకా ఏమైనా పేరుందేమో తెలిస్తే మాత్రం తప్పకుండా నాకైతే మాత్రం కామెంట్ చెయ్యండి. ఈ బటర్నట్ స్క్వాష్ అనేది మాత్రం అండి, దీన్ని స్వీటు, పాయసం, హల్వా ఏది చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. అలాగే దీన్ని అసలు నేనైతే కట్ చేసినప్పుడు టేస్ట్ చేశాను, ఆ ముక్క కూడా అసలు వండక్కర్లేదు అనిపిస్తుంది, తీయగా కమ్మగా కొబ్బరి ముక్కలా అనిపించింది నాకైతే మాత్రం. ఇది డైరెక్ట్ గా సలాడ్ లాగా కూడా తినేయవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, పాయసం కూడా చేసుకోవచ్చు. మనకి పాయసానికి మనం అన్ని షాప్ లో కొనుక్కొచ్చుకుంటాం, గులాబ్ జామ్ పౌడరు, తర్వాత అదే సేమియాలు ఇవన్నీ కొనుక్కుంటాం కదా. ఏమీ అక్కర్లేదండి, చక్క సగ్గుబియ్యం నేచురల్ ఇవి చక్కగా తెచ్చుకొని ఇది సన్నగా తురిమేసి మన సేమియా ఎలా చేసుకుంటాం అలాగే వేయించేసి చక్కగా పాలు, సగ్గుబియ్యము, నెయ్యి, అన్ని డ్రై ఫ్రూట్స్ మీకు ఏమేం కావాలో అన్ని వేసుకుని పాయసం ఒకసారి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. పాయసానికి ఇది ఒకటే కాదండి, ఇది మా గార్డెన్ లో లేదు అనేసి అంటారు. మీ గార్డెన్ లో బటర్నట్ స్క్వాష్ లేకపోతే చక్కగా ఆనపకాయ చెయ్యండి. క్యారెట్ మన గార్డెన్ లో ఉన్న క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, ఆనపకాయ కానీ, పొట్లకాయ కూడా చాలా బాగుంటుంది పాయసం. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. మన పాయసాలు కూడా మన గార్డెన్ నుంచే చేసుకుందాం. మన గార్డెన్ లో కారపొడి ఉంది, కారపొడాలు మన గార్డెన్ లో అని పట్టుకెళ్ళి చేసుకుంటాము, పచ్చళ్ళు చేసుకుంటున్నాము, హెయిర్ ఆయిల్స్ తయారు చేసుకుంటున్నాము, హెయిర్ ప్యాక్స్ తయారు చేసుకుంటున్నాము, అలాగే ఫేస్ ప్యాక్లు కూడా మన గార్డెన్ లో వేసుకుంటాం, అది అలోవెరా అలాంటివన్నీ కూడా. అలాగే పాయసాలు, స్వీట్స్ కూడా మన గార్డెన్ లోనే చేసుకోవడం చాలా తృప్తిగా ఉంటుంది, హెల్దీ కూడా కదా, హెల్దీ అండ్ టేస్టీ. అందుకనమాట చక్కగా గుమ్మడికాయలు, ఈ గుమ్మడికాయ ఇది బటర్నట్ స్క్వాషే కాదండి, ఏ గుమ్మడికాయ అయినా కూడా, అది మీకు ఇంతకుముందు చెప్పాను నేను, బూడిద గుమ్మడి ఇంకా నాకు ఉన్నాయండి హార్వెస్ట్ అయితే, అటు చివరి ఉన్నాయి చూపిస్తాను మీకు. అవి కూడా హార్వెస్ట్ రెడీగా ఉన్నాయి. ఒక్కొక్క కాయ ముదురుతూ ఉంటే ఒక్కొక్కటి కోసం అక్కడ నుంచి కనిపిస్తుందా చూడాలి, అదొకటి రెడీగా ఉంది హార్వెస్ట్ కి. ఈ పందిరి కింద ఒకటి రెడీగా ఉంది, ఆ పందిరి కింద రెండు ఉన్నాయి. చక్కగాను ఒక్కొక్కటిగా మనం కోసుకుంటూ ఒక్కొక్కసారి స్వీట్స్, ఒక్కొక్కసారి పులుసు కూరలు, ఇలాగా ఫ్రెండ్స్ సగం ఇవ్వడం, సగం మేము చేసుకోవడం, అదంతా ఎక్కువైపోతుంది కదా మాకు, అందుకనమాట. ఈ విధంగా లైఫ్ అయితే ఎంజాయ్ చేసేస్తున్నాం. మిద్దె తోటను బట్టి చాలా లైఫ్ ఎంజాయ్మెంట్ నాకైతే చాలా ఆనందంగా ఉంటుందండి. ఇప్పుడు అనిపిస్తుంది మిద్దె తోట పెట్టకపోతే ఇప్పుడు మా పరిస్థితి ఎలా ఉండేదో అనేసి చాలా హ్యాపీగాను. అయితే మరి ఇంకెక్కువ మీకు బోర్ కొట్టించును, హార్వెస్ట్ చేసేద్దాం రండి. ఇదిగోండి చక్కగా భలే ఉంది కదా. ఈ తొడుము కూడా చాలా అసలు ఎంత స్ట్రాంగ్ గా ఉంటది అంటేనండి, ఇది మీరు కోసిన తర్వాత ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి. మీరేం తొందరపడి కోసి మన వంకాయలు బెండకాయలు అయితే వాడిపోతాయి, కానీ ఇదైతే అస్సలు వాడదు. చాలా చక్కగా భలే ఉంటది ఇది. అబ్బా, ఈ కలర్ వచ్చిన తర్వాత దీన్ని కొయ్యాలండి. ఇది పులుసు కూర చేస్తే తొక్క తీయక్కర్లేదు. మనం ఒక ఫ్రై చేసుకుందాం, పాయసం చేసుకుందాం అంటే మాత్రం దీన్ని తొక్క తీసేయాలండి. దీన్ని తొక్క తీసేసి దీన్ని చక్కగా అప్పుడు చేసుకోవాలన్నమాట. సాంబార్లో వేసుకుంటే మాత్రం అసలు అక్కర్లేదు. ఎంత బాగుందో కదండి. ఇలాంటి వెరైటీస్ అన్ని తినాలంటే ఒక అదృష్టమనే అనుకుంటాను నేను. అది మన మార్కెట్లో దొరకనిది, మన మిద్దె తోటలోనే. అయితే ఇంతకీ ఈ విత్తనాలు ఎక్కడవండి అంటారా? మీకు ఆన్లైన్లో చక్కగా దొరుకుతున్నాయండి. బటర్నట్ స్క్వాష్ ఇప్పుడు చక్కగా ఆన్లైన్లోని అమెజాన్లో ఇవన్నీ చాలా తెప్పించుకుంటున్నాం కదా, వాటిలో అందుబాటులో ఉంది. మీరు చక్కగా మీరు వీలైతే మీ ఫ్రెండ్స్ దగ్గర, నేనైతే మాత్రం దీన్ని నేను ఓపెన్ చేసినప్పుడు ఈ విత్తనాలన్నీ కూడా చక్కగా దాస్తున్నాను. నేను కొంతమంది ఫ్రెండ్స్కి అయితే నేను ఇచ్చాను. అన్ని నేనేం చేసుకుంటానండి, మాకు టెర్రస్ మీద 2 మొక్కలు పెట్టుకుంటే నాకు చాలు. ఎక్కువ మొక్కలు ఇది పెట్టేసిన వేరే మొక్కలు ప్లేస్ ఉండిపోతే ఇవి ఒకటే తినలేం కదా, నాకు అన్ని రకాలు తినాలి కదా. అందుకు మీకు సీడ్స్ అయితే మాత్రం మీ దగ్గర ఫ్రెండ్స్ దగ్గర ఏమైనా కలెక్ట్ చేసుకోండి, లేదనేసి అంటే చక్కగా ఆన్లైన్లో తెప్పించేసుకోండి. మంచిగా పంటను అయితే పండించండి. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను, కొంత మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేయండి. మరి అలాగే చక్కగా మీ గార్డెన్లో ఎక్కడ మల్చింగ్ వేసినవన్నీ కూడా తీసేయండి. తీసేసి చక్కగా క్లీన్ చేసేయండి. గార్డెన్ క్లీన్ చేసేసి కంపోస్ట్లో పడేయండి. అలాగే ప్రూనింగ్ చేయాల్సిన మొక్కలు ఉంటే చక్కగా ప్రూనింగ్ చేసేయండి. అలాగే హార్వెస్ట్లో ఉంటే ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. ఓకే అండి, ఈ వీడియో మీకు కొంత నచ్చింది అనుకుని నచ్చితే ఒక లైక్ చేసేయండి. కొత్త గార్డెనింగ్ ఎవరైనా చేసిన ఉంటారో షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.